హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mushroom fry అండి. మరీ డీప్ ఫ్రై కాకుండా టమాటా వేసి ఇలా జ్యూసీ ఫ్రైగా చేసుకుంటే మనకి చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. మష్రూమ్ ఎప్పుడు తెచ్చేసుకున్నా కూడా వెంట వెంటనే చేసుకుంటే పైన పొట్టు అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. లేదంటే నీట్గా వాష్ చేసుకుని ఇలా చూపిస్తున్నాను కదా, పైన లేయర్ అనేది వచ్చేస్తుంది. ఇలా తీసేసుకుంటే మనకి చాలా బాగుంటుంది కూడా. నీట్గా రిమూవ్ చేసేసి మనం బాగా వా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పైన డస్ట్ అంతా క్లియర్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా, ఫ్రై కాబట్టి మరీ దట్టంగా కాకుండా కొంచెం పతలా ముక్కలుగా మనం అనేది కట్ చేసుకోవాలి. కింద ఉండే మనకి హెజ్జి కూడా మనం బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి బాగా చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను. చాలా నీట్గా వాష్ చేసుకుంటే మనకి కర్రీ వండేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా హెజ్జి కట్ చేసేసి సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికోసం కట్ చేసి పెట్టిన మూడు టమాటాలు, అలాగే ఐదు ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లోనే కొంచెం ఇంగువ వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం హై ఫ్లేమ్లోనే చేసుకుంటామండి మనం, మూత పెట్టకుండా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పుదీనా, కొత్తిమీరని వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని మనం మూత పెట్టకుండా కొంచెం మగ్గుతుంది కదా, ఇలా మగ్గేటప్పుడు వన్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టుకుంటే మనకు వాటర్ వచ్చేస్తుంది, ఫ్రై అంత బాగా అవ్వదు, అందుకే మూత పెట్టుకోవద్దు అని చెప్తున్నానండి. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకుని వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసి అది కూడా బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి ఏంటంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయడం అనేది ప్రాసెస్ అండి, ఇంకేం లేదు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, one spoon Kashmiri chilli, half spoon chicken masala వేసి ఇలా బాగా ఫ్రై చేసుకుని థిక్గా అయిన చూసారు కదా, మనకి మసాలా అంతా దగ్గర పడింది. ఎక్కువ మసాలాలు కూడా ఏం అవసరం ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనకి. నాన్ వెజ్ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే మనకి చాలా మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది ఇలా కర్రీ తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఈ థిక్నెస్ వచ్చేసిన తర్వాత మనం ఆపేసుకోవాలి. అక్కడక్కడ మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతుంటే టేస్ట్ అయితే చెప్పడానికి లేదండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి, రొట్టెలోకి, చపాతీలోకి, దేనిలోకైనా ఇలా జ్యూసీగా ఉండడం వల్ల చాలా బాగుంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు కూడా ఇంకా వీడియోస్ తొందర తొందరగా పెట్టాలని ఎంకరేజ్మెంట్ అనేది పెరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.